Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ మాజీ సీఎం కొడుకు కల్వకుంట్ల తారక రామారావుకి ఎన్నికల్లో భాగంగా నిరసన ఎదురైంది. ఈ ఘటన ద్వారా ప్రజలు, ఓటర్లు గత పాలకులపై ఎంత కసిగా ఉన్నారన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అధికారంలో ఉన్నప్పుడు అందరికీ అండగా ఉన్నామని, సీఎం కలవకపోయినా స్థానిక నేతలు ప్రజలను కలుస్తూ సమస్యలు పరిష్కరిస్తారని నాటి ముఖ్యమైన మంత్రి హోదాలో పదే పదే చెప్పారు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందో చూపించారు భైంసా రామభక్తులు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లు నిర్వహించేందుకు భైంసా వచ్చిన కేటీఆర్‌కు చుక్కలు చూపించారు వాళ్ళు. భైంసాలో నిర్వహించిన కార్నర్ మీటింగ్కు జనం బీఆర్ఎస్ శ్రేణుల కన్నా నిరసనకారులే ఎక్కువగా హాజరయ్యారు. హనుమాన్ దీక్ష పరులు, గతంలో ఓ ఘర్షణలో ఓ వర్గం దాడికి గురైన బాధితులు, ఇల్లు కోల్పోయిన వారు ఈ మీటింగ్కి వచ్చారు. కేటీఆర్ కబడ్దార్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించి నిరసన తెలిపారు.
పోలీసు వాళ్ళు ఉన్నారా? పోలీసు వాళ్ళు ఉన్నారా? చచ్చిపోయినరా? ఏమయ్యా పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తలేదా? దమ్ము లేదా?
ఇక కేటీఆర్ వాటిని చూసి కూడా చూడనట్లుగా వ్యవహరించారు. దీంతో కేటీఆర్ మాట్లాడుతున్నంతసేపు జై శ్రీరామ్ నినాదాలతో సభను హోరెత్తించారు. కేటీఆర్ మాటలు వినకుండా రామనామం జపించారు. దీంతో అసహనానికి గురైన కేటీఆర్ నిరసనకారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో సహనం కోల్పోయిన రామభక్తులు ఉల్లిగడ్డలు, టమాటాలు, గుడ్లతో దాడి చేశారు. అప్రమత్తమైన ఆయన చుట్టూ ఉన్న నాయకులు కేటీఆర్కు తగలకుండా జాగ్రత్త పడ్డారు. అనంతరం కేటీఆర్ ఇదేనా రాముడు చెప్పింది అంటూ ప్రశ్నించారు. పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీశారు. భయపడుతున్నారా అని ప్రశ్నించారు. కార్నర్ మీటింగ్ కొనసాగే అవకాశం లేకపోకుండా నిరాశగా వెనుదిరిగారు కేటీఆర్. పోలీసులు కూడా నిరసనకారులను చెదరగొట్టారు. ఇదిలా ఉండగా కేటీఆర్ పై ఉల్లిగడ్డలు, టమాటాలు, గుడ్లతో దాడి చేసిన వారిని అరెస్ట్ చేస్తున్నారు భైంసా పోలీసులు. ఈ దాడి జరగ్గా 20 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల చర్యలపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, ముదోల్ ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు పోలీసులు తీరు తప్పట్టారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు అందరికీ ఉందని అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో నిజంగా కేటీఆర్ పై ఈ దాడి జరగటం పై మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.